అందరికీ నమస్కారం. నేను మీ komarraju bharadwaj sharma. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ ఏంటంటే కర్కాటక లగ్నంలో చంద్రుడు. మరి కర్కాటక లగ్నానికి చంద్రుడు అధిపతి, కర్కాటక రాశికి అధిపతి కూడా చంద్రుడే. కాబట్టి లగ్నాధిపతి రాస్యాధిపతి, కేంద్రాధిపతి కోణాధిపతి. కాబట్టి ఇక్కడ లగ్నాధిపతి, రాస్యాధిపతి, కేంద్రాధిపతి, కోణాధిపతి ఈ మొత్తం కూడా ఒకటే చోట నిక్షిప్తమైన గ్రహం మనకి చంద్రుడు. కాబట్టి శుభమైనటువంటి ఫలితాన్ని బాగా ఎక్కువగా ఇస్తాడు. కర్కాటక లగ్నంలో చంద్రుడు భగవంతుడికి సంబంధించినటువంటి కార్యక్రమాలకి, భగవంతుడి మీద బాగా భక్తిని పెంచుకోవడానికి, పెద్దల వద్ద మంచిగా గౌరవ మర్యాదలు ఉండడానికి, పరోపకార గుణాన్ని, అంటే ఇతరులకు సహాయం చేసేటువంటి గుణాన్ని కలిగి ఉండటానికి బాగా సహాయం చేస్తాడు. ఇక వీరిలో ఉన్నటువంటి మనోబలం అనేది ఎక్కువగా ఉంటుంది. ఏదైనా చేయాలి అని మనసులో సంకల్పం చేసుకుంటే అది ఖచ్చితంగా చేసి తీరుతారు. ఏదైతే స్వప్రయత్నంగా అంటే తన యొక్క సొంత ప్రయత్నంతో చేసేటువంటి పనులన్నీ కూడా యాక్టివేట్ అవుతాయి. ఇతరుల యొక్క సలహాలు తీసుకున్న పనులన్నీ కూడా అన్యాక్టివేట్ అవుతాయి. కాబట్టి స్వప్రయత్నంగా సమాజంలో ఉన్నతమైన స్థానానికి వీరు చేరుకుంటారు. వ్యాపార, కళా రంగాల్లో మంచి సాఫల్యత వీళ్ళు కలుగుతూ ఉంటుంది. మంచి పేరు ప్రఖ్యాతలు వ్యాపార రంగంలో, కళారంగంలో మంచి పేరు ప్రఖ్యాతలు, మంచి డబ్బుని, హోదాని, స్థితిని కలగజేస్తూ ఉంటుంది. ఇదే జాత చక్రం కర్కాటక లగ్నం చంద్రుని జాతకము మనకి ఒక కమెడియన్ది, బ్రహ్మానందం గారిది. ఆయనకి లగ్నంలో చంద్రుడు ఉంటాడు. కర్కాటక లగ్నం అయింది, లగ్నంలో చంద్రుడు ఉంటాడు. కాబట్టి ఆయన వ్యాపార రంగంలో, కళారంగంలో మంచి సాఫల్యతని చేకూర్చాడు. జ్ఞానం, ఉన్నత విద్యని కూడా కలిగి ఉంటారు ఈ యొక్క లగ్నంలో చంద్రుడు ఉండటం వల్ల. మంచి జ్ఞానం, ఉన్నతమైనటువంటి విద్య, తెలివితేటలు, ఇతరులకు సహాయం చేసేటువంటి గుణాలు, సత్యవాక్కునే పలకాటి కఠినమైనటువంటి మాట. సత్యవాక్ అంటే ఏంటి? నిజమే చెప్పాలి, అబద్ధం ఎందుకు చెప్పడం మనం? అలాంటి వర్డ్స్ని ఎక్కువగా క్రియేట్ వీళ్ళకు ఉంటూ ఉంటుంది. సత్యవాక్కు అనేటువంటి వాక్కును మన పలకాలని కఠినంగా వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు. సత్యవాక్కు పలికేవాడు ఎప్పుడు కూడా నిజం లోక విరోధి అంటారు. కాబట్టి నిజం చెప్పేవాడు లోక విరోధి. కాబట్టి నిజం చెప్తున్నాడు కాబట్టి ఈయన కఠినంగా మాట్లాడుతున్నటువంటి, దురుసుగా మాట్లాడుతున్నటువంటి మాట ఈయన మీద ఇదొక బాధని వీళ్ళకి ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఈ సత్యవాక్ అనేటువంటి మాట, సత్యవాక్కు అయిన కఠినంగా మాట్లాడటం వల్ల వీరు లోక విరోధిని అని ఎదుర్కొంటూ ఉంటారు. ఈ లగ్నస్థ చంద్రుడు పూర్ణ దృష్టిని మనకి సప్తమ స్థానం మీద, ఏడవ స్థానం మీద పెడుతూ ఉంటారు. కాబట్టి జీవిత భాగస్వామి చాలా అందమైన అమ్మాయి వస్తుందండి. జీవిత భాగస్వామి యొక్క సహాయ సహకారాలు బాగా లభిస్తాయి.
ఇక వీరికి భాగస్వామ్య వ్యాపారం ఏదైతే జాయింట్ వ్యాపారాలు ఏదైతే ఉన్నాయో మొత్తం కూడా బాగా కలిసి వస్తాయి. భాగస్వామ్య వ్యాపారం ఉన్నటువంటి భాగస్వాములు కూడా ఏవైతే బాగా సహకరిస్తూ ఉంటారు. వైవాహిక జీవితం సుఖమయంగా ఉంటుంది. వైవాహిక జీవితంలో మంచి రతి సుఖాన్ని అనుభవిస్తూ ఉంటారు. ఇక ఏదైతే అన్యోన్య దాంపత్య జీవితం మీద సప్తమ స్థానం మీద చంద్రుడు పరిపూర్ణ దృష్టి పెట్టినప్పుడు ఆ సప్తమ స్థానాధిపతి ఎవరైతే ఉన్నాడో ఆ సప్తమ స్థానం చంద్రుడి యొక్క సప్తమ దృష్టి కరెక్ట్ మనకి సప్తమ స్థానం మీద పెట్టినప్పుడు ఆ సప్తమాధిపతి నీచంలో కానీ, సప్తమాధిపతి అస్తగతంలో కానీ, సప్తమాధిపతి 8లో కానీ, సప్తమాధిపతి 12లో కానీ ఉన్నప్పుడు వాళ్ళకి వివాహ జీవితంలో కొన్ని సమస్యల్ని ఉత్పన్నం చేస్తాడు, క్రియేట్ చేస్తాడు. కాబట్టి మనకి లగ్నస్థ చంద్రుడు కర్కాటకము, సింహము, కన్య, తుల, వృశ్చికము, ధనస్సు, మకరం. కానీ దృష్టి ఎక్కడ పెట్టాడు? మనకి మకరం మీద పెట్టాడు. కాబట్టి ఈ మకరంలో ఉన్నటువంటి శని, మకర స్థానానికి అధిపతి అయిన శని 8లో ఉన్న, శని 12లో ఉన్న, శని నీచంలో ఉన్న, శని రవితో పడకటి హస్తగతంలో ఉన్న వీరికి వైవాహిక జీవితంలో సమస్యలు క్రియేట్ చేస్తూ ఉంటారు. కాబట్టి అలా ఉన్నప్పుడు వాడి తగిన పరిహారాలు ఖచ్చితంగా జాతక పరిశీలన చేసుకొని వివాహం అయినా సరే తగిన పరిహారాలు ఖచ్చితంగా చేసుకొని తీరాలి. ఇది కర్కాటక లగ్నానికి అధిపతి అయినటువంటి చంద్రుడు లగ్నంలో ఉన్నప్పుడు కలిగేటువంటి పరిస్థితుల గురించి మనం మాట్లాడుకున్నాం. ఏదైనప్పటికీ కర్కాటక లగ్నంలో చంద్రుడు ఉండటము మహాభాగ్యము, మహాయోగము అని చెప్పబడుతూ ఉంటుంది. తదుపరి మనం తెలుసుకునేది ఏంటంటే కర్కాటక లగ్నానికి కుజుడు లగ్నంలో ఉన్నట్టయితే, కర్కాటక లగ్నంలో కుజుడు ఉన్నట్టయితే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి విషయాలు మొత్తం కూడా తదుపరి క్లాసులు వివరంగా తెలియజేస్తాను. అందరూ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ విలువైనటువంటి కామెంట్ ఖచ్చితంగా తెలియజేయండి. ఒక లైక్ని మాత్రం ఇవ్వకుండా మర్చిపోవద్దు. దయచేసి కింద ఒక లైక్ బటన్ ఉంటుంది, ఆ లైక్ బటన్ మాత్రం ఖచ్చితంగా మీరు ప్రెస్ చేసి తీరాలి. మీ భరద్వాజ్.